Fear of death, మరణం అంటే భయం అందరికి ఉంటుంది ఇది కదా. ఏ భయాలు లేకపోయినా ఈ భయం ఉంటుంది, మరణ భయం. కానీ ప్రభు చెబుతున్నాడు, మరణ భయాన్ని ఆయన తొలగించిన. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం కనుక మనం చదివితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో మరణ భయం నుంచి మనల్ని విడిపించటానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
కాబట్టి
చూడండి, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకు, ఇక్కడ చూడండి, జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడు ఆయను.
ఆ ప్రకారమే మరణం యొక్క మరణ భయము చేత దాస్యమునకు లోబడని వారిని విడిపించుటకును ఆయన రక్తము పాలి.
ఎందుకు శరీరధారిగా ఈ లోకానికి యేసయ్య వచ్చాడు అని అంటే, జీవిత కాలమంతా నిన్ను మరణ భయము నుంచి విడిపించటానికి వచ్చాడు. జీవిత కాలమంతా మనల్ని నిర్భయులుగా చేయటానికి వచ్చాడు. మరణ భయం వెంటాడుతుంటది చాలా మంది. అమ్మో చచ్చిపోతానేమో, అమ్మో చచ్చిపోతానేమో, అమ్మో చచ్చిపోతానేమో. చచ్చిపోయే రోజు ఎట్టాగ చచ్చిపోతానులే. చనిపోయే రోజు కూడా మనం హ్యాపీగా ఉండాలి. ఒకసారి ఒకరు డిఎల్ మూడీ దగ్గరికి వచ్చి, డిఎల్ మూడీ, ఈ రోజు ఈ రాత్రికి నువ్వు చచ్చిపోయేటట్లయితే what is your schedule today అన్నాడు. నీ షెడ్యూల్ ఏమై ఉంటుంది అని అంటే, అప్పుడు ఆయన అన్నాడంటే, ఏముంది, ఎప్పుడులాగా పొద్దున్నే లెగుస్తాను, బైబిల్ చదువుతాను, అల్పాహారం చేస్తాను, బయటికి వెళ్తాను, ఓ మెసేజ్ చెప్పొస్తా, మధ్యాహ్నం వస్తాను, అంత వండుకొని తిని మళ్ళీ పండుకుంటాను ఒక గంట, మరలా సాయంత్రం వెళ్ళి సువార్త చెబుతా, మరలా ఇంటికి వచ్చి స్నానం చేసి బట్టలు వేసుకొని పడుకుంటా. అంతేనా? అంతేనా? ఇంకేమి మార్పు ఉండదా? అందరినీ కలవడం, నీకున్న ఏయో వాళ్ళకు అయిన వాళ్ళకు పంచి పెట్టడం, వాళ్ళందరికీ జాగ్రత్తలు చెప్పడం, ఇవన్నీ అవవా? నేను పంచినా పంచకపోయినా నా అనుకున్న వాళ్ళు ఎట్టా పంచుకుంటారు? అదేడు వదిలిపెడతాడు. ఆ పని నాకెందుకు, ఆ పని వాళ్ళది, వాళ్ళు ఎట్టా పంచుకుంటారు అయిపోయినా. కాబట్టి ఆ పని నాకు అవసరం లే, పంచే పని నాకు అవసరం లే, వాళ్ళు పంచుకుంటారు కాబట్టి. ఆ తర్వాత సువార్త ప్రకటిస్తా, శుభ్రంగా తింటా, హ్యాపీగా నిద్రపోతా, చెప్పాల్సిన హెచ్చరికలన్నీ జీవితకాలం అంతా చెప్పా. అప్పుడంతా చెప్తే పాటించినోడు ఈ చివర్లో జ్యోతి మాత్రం పాటిస్తాడా? పాటించడు. కాబట్టి అది కూడా ఏం చింతలేదు. నా పని నేను చేసుకొని శుభ్రంగా పడుకొని కళ్ళు మూసుకుంటా, తెల్లారేసరికి పరలోకంలో కళ్ళు తెరుస్తా, అక్కడ నాకు పట్టాభిషేకం జరుగుద్ది, నేను చేసిన క్రియలన్నిటికీ దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు, గొప్ప విందే జరుగుద్ది, కోలాహలం జరుగుద్ది అక్కడ. దేవుడు నా క్రియలన్నీ పెట్టి నన్ను భలా నమ్మకమైన మంచి దాసుడా అని మెచ్చుకుంటాడు. కాబట్టి ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నా. నువ్వు చెప్పే రోజు ఈ రోజు అయితే నాకు ఇంకా సంతోషమే అన్నాడు. చచ్చిపోవటానికి సంతోషపడుతున్నారా? హ్యాపీగా చచ్చిపోవాలి. చచ్చిపోతానని తెలిస్తే ఎవడో కొడుకు అందరు రండి.
ఇంకిదే నా చివరి రోజు అనుకో. డిఎల్ మూడీ చచ్చిపోయేట ముందు ఒక ఆయన దగ్గరికి వెళ్ళి, వేరే ఫ్రెండ్ చచ్చిపోతుంటే డిఎల్ మూడీ గారు వెళ్ళారంట. వెళ్ళి చూడబోతుంటే, ఆహా డిఎల్ మూడీ గారే చనిపోయే టైంలో ఒక అతను వచ్చాడట, వాళ్ళ ఫ్రెండ్. ఆయన చెప్పాడంట, డిఎల్ మూడీ బాయ్, సజీవుల దేశంలో ఇక మరలా మనం కలుసుకోలేము అన్నాడట. ఎవరితోటి? డిఎల్ మూడీతోటి. అప్పుడు డిఎల్ మూడీ గారు అన్నారట, సజీవుల దేశం కాదు, ఇది మృతుల దేశం. నేను వెళ్ళబోయేది సజీవుల దేశం, ఇది మృతుల దేశం. ఈ మృతుల లోకంలో వాళ్ళందరూ కూడా చచ్చిపోతారు, ఇది మృతుల లోకం. నేను వెళ్ళబోయేది సజీవుల దేశం, అక్కడ నేను యుగయుగాలు ఉంటాను. నువ్వు చెప్పాల్సింది నాకు గుడ్ బై కాదు, we will meet again అని చెప్పాలి. గుడ్ బై కాదు, we will meet again అని చెప్పాలి. మరలా మనం కలుసుకుంటాం. ఎక్కడ? సజీవుల దేశంలో. మృతుల దేశంలో మనం విడిపోతున్నాం, సజీవుల దేశంలో మరలా తిరిగి మనం కలుసుకుంటాం అనాలి. That is our faith, that is our hope. అంతేనా? నవ్వుతా చచ్చిపోవాలి. నేను ఒక తల్లి గురించి విన్నాను, సంతోషమ్మ గారని. వాళ్ళ ఆయన పేరు మోషే, ఆయన మోషే గారు. ఆయన టీచరు, ఈవిడ కూడా టీచరు, మంచి ప్రార్థనా పర్రాలు. ఉప్పుగుండూరని వాళ్ళ ఊరు వెళ్ళాను. ఆమెకి ప్రార్థనమ్మ అని పేరు, దేవుడమ్మ అంటారంట కొందరు. సంతోషం ఎప్పుడు సంతోషంగా ఉంటుందంట ఆవిడ. మూడే పనులంట ఆవిడికి: స్కూల్కి వెళ్ళి చేసుకొని రావడం, భర్తకి పిల్లలకి వండి పెట్టుకోవడం, ఇల్లు ఇంటి పనులు చేసుకోవడం. ఇక సాయంత్రం 6 దాటితే వాళ్ళ వీధి ముందు మెట్లు ఉంటాయి కదా, ఇంటికి మెట్లు, ఆ మెట్ల దగ్గర కూర్చొని వచ్చే పోయే వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తుంటదట. అమ్మా నాన్నకి ఎదురు తిరిగే పిల్లలు, తాగుబోతోళ్ళు, తిరుగుబోతోళ్ళు, వ్యభిచారులు, రౌడీలు, దొంగలు, మూర్ఖులు అందరినీ చూసి ఏడుస్తా ప్రార్థన చేస్తుంటదంట. ప్రభువా ఆయన రక్షించు ప్రభువా, ప్రభువా ఈయన్ని రక్షించు ప్రభువా. ఆమె ఎవరెవరిని చూసి కన్నీటితో ప్రార్థన చేసిందో వాళ్ళందరూ రక్షించబడ్డారు. అందరు, ఊరంతా. ఒక పెద్ద మందిరం కట్టారండి వాళ్ళ ఊర్లో. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆమె కన్నీటి ప్రార్థనను చూసిన వాళ్ళే. ఆ కన్నీటి ప్రార్థనకు జవాబే వాళ్ళందరూ మందిరంలో ఉండడం. అందరి గురించి ప్రార్థన చేస్తారు. ఆరుగురు ఆడపిల్లలైతే ఆరుగురు ఆడపిల్లలు యుక్త వయసులోనే రక్షణ పొందారు. కానీ వాళ్ళ ఆయన మాత్రం చుట్టపీకలు తాగేవాడు, చుట్ట తాగేవాడు. మంచి టీచరే కానీ ఎప్పుడు ఈ చెవులో పెట్టుకొని చుట్ట తాగుతుండేవాడు.
ఆమె అట్లాగా ప్రార్థన చేసి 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 పిల్లలకు విశ్వాసాన్ని నేర్పించి, భర్త కొరకు ప్రార్థన చేసి, ఊరంతటి కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఒకరోజు అన్నాడట, సంతోషమ్మా, నిన్ను డిసెంబర్ 31వ తారీఖున మధ్యాహ్నం 11 గంటలకి పరలోకం తీసుకెళ్ళిపోతాను, గెట్ రెడీ అన్నాడు. గెట్ రెడీ అయిపోయింది నీ భక్తి, నీ విశ్వాసం అంతా చాలిక, నీ క్రియలు సంపూర్ణమైపోయినాయి, నీ భక్తి సంపూర్ణమైపోయింది, I'm so happy with you, అందుకని నేను తీసుకెళ్ళిపోతాను సంతోషమ్మా, గెట్ రెడీ అని అంటే గొంతులేస్తున్నాను. వాళ్ళ ఆయన వచ్చాడంటే ఏంటో చిన్నపిల్లలకు గంతులేస్తున్నా, ఏదైనా నన్ను పరలోకం తీసుకెళ్ళిపోతున్నాడు అంటే అండి డిసెంబర్ 31వ తారీఖు మధ్యాహ్నం 11 గంటలకంటే అండి దేవుడు తీసుకెళ్ళిపోతాడు. ఎందుకే చూడటానికే అన్నాడు. ఎందుకే విజిటింగ్ కాదండి, పర్మనెంట్గా అక్కడ ఉండడానికి, పర్మనెంట్గా అక్కడ ఉండడానికి తీసుకెళ్ళిపోతాను అంటున్నాడండి. తీసుకెళ్ళటానికి ఆయనకు బుద్ధి లేదా, వస్తానంటానికి నీకు బుద్ధి లేదా అన్నాడు. తీసుకెళ్ళటానికి ఆయనకు బుద్ధి లేదా, వస్తానంటానికి నీకు బుద్ధి లేదా? ఆరుగురు ఆడపిల్లల్ని ఇచ్చాడు, ఒక మగపిల్లని నన్ను ఇచ్చాడా? వీళ్ళందరినీ ఏం చేయాలా? ఆడపిల్లలకి తల్లి ముఖ్యం, తండ్రి అవసరమా అన్ని చూడటానికి? అదేదో నన్ను తీసుకుపోమనకూడదు, నిన్ను తీసుకుపోకపోతే ఆడపిల్లలకి అమ్మ కావద్దు అన్ని చెప్పుకోవటానికి? మగవాడికి నాకు చెప్తారా? ఆయనకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదా వస్తానని చెప్పడానికి? ఏంటి ఎగురుతున్నావు, పోతాను పోతాను. వీళ్ళందరినీ ఏం చేస్తావు? పెళ్ళిళ్ళు కూడా అవలేదు. ఏమండి, ఎవరిని తీసుకెళ్లాలో నేను చెప్పాలండి ఏసైకి? ముందు ఎవరిని తీసుకెళ్ళాలి, వెనక ఎవరిని తీసుకెళ్ళాలి నేను చెప్పనా? ఆయనకి తెలీదా? మరి ఆయనకి తెలిస్తే ఏంటిదంతా? నేను ఎట్ట చేస్తాను? నిన్ను తీసుకెళ్ళిపోతే ఇప్పుడు నరకానికి పోతావండి, అందుకే నిన్ను ఉంచాడు మారు మనసు పొందడానికి, నన్ను తీసుకెళ్ళిపోతాను అంటున్నాడు. పిల్లల్ని ఇచ్చింది ఆయన, ఆయనే చూసుకుంటాడు, మీకెందుకు? పెళ్ళిళ్ళు ఆయన చేస్తాడు, పురుడులు ఆయనే పోస్తాడు, వాళ్ళని ఆయనే పెద్ద చేస్తాడు, ఆయనే ఇచ్చాడు. నీ పిల్లలు నా పిల్లలు, నేను వాళ్ళని చూస్తా, నువ్వు చింతపడకుండా వచ్చేసేయి అన్నాడు. ఇంకింతేనా, వేరే మాట ఏం లేదా? వేరే మాట ఏం లేదు, నేను పోతా అన్నాడు. అప్పటి నుంచి ఇంకైనా బడికి పోవట్లేదంట, అన్నం తింటలేదంట, అలుగుతున్నాడంట, మాట్లాడట్లేదంట, ఇసురుకుంటున్నాడు, కసురుకుంటున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. ఆమె ఆ రోజు బడికి వెళ్లకుండా తల స్నానం చేసి తెల్ల చీర కట్టుకొని మంచిగా పరుపు వేసేసుకొని, ఇక చచ్చిపోయినాక స్నానం కూడా చేయించొద్దురని పెట్టిలో పెట్టేసేసి పంపించేసేయండి అని మొత్తం స్నానం చేసేసి మొత్తం వేసుకొని ఇక మంచం వేసుకొని పడుకుందట. ఆ రోజు పిల్లల్ని ఎవరిని బడికి పోవద్దని చెప్పిందట. వాళ్ళు డిగ్రీ నుంచి ఇంటర్మీడియట్ దాకా, 10th class దాకా ఆరుగురు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం తేడాతోటి ఆరుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారట. అందరు ఉండండి అమ్మాయి, ఇక్కడే ఉండండి అని చెప్పి దగ్గర కూర్చోబెట్టుకోనమ్మా, ఆడపిల్లలు టైం అయిపోతుంది, ప్రభు 11 అంటే 11కి వస్తాడు అంతే, తీసుకెళ్ళిపోతాడు, జాగ్రత్తగా ఉండండి అమ్మా, రక్షణ పొందారు కదమ్మా, తప్పిపోబాకండి అమ్మా.
దేవుడే మీ పెళ్ళిళ్ళు చేస్తాడమ్మా, మీ సొంత ఇష్టాలు చేయబాకండమ్మా, దేవుడే ఉద్యోగాలు ఇస్తానన్నాడమ్మా, మిమ్మల్ని అందరినీ గొప్ప చేస్తానన్నాడు, దేవుడు మాట తప్పడు కదమ్మా. మీ కొరకు చాలా ప్రార్థన చేశానమ్మా, దేవుడి కృప ఉందమ్మా, నాన్నను కొంచెం జాగ్రత్తగా చూసుకుని నాన్నను పట్టుకొని పట్టించుకోండమ్మా, నాన్న చెప్పినట్టేనండమ్మా, సరేనా అని అంటుంటే ఇంకొక అర్ధ గంట టైం ఉంది. నాన్న బయట ఉంటాడు చూడండి అని. నాన్న బడికి పోయాడమ్మా, ఎటో పోయాడు, ఏం కాదు టైం అవుతుంది కదా వస్తాడు చూడండి. ఆడ కూర్చొని ఏడుస్తున్నాడంట అరుగు మీద. పిల్లలు వెళ్ళి, నాన్న ఇక్కడే ఉన్నావా, అమ్మ పిలుస్తుంది, టైం అయిపోతుంది కదా అని అంటే గబగబా లోపలికి వచ్చాడంట. ఏమండి ఇటు కూర్చోండి, స్టూల్ వేసుకొని కూర్చుంటే అనిందట, ఏమండి నేను పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడన్నా మిమ్మల్ని ఒక చీర అడిగానా, ఒక జాకెట్ అడిగానా, ఒక వస్తువు తయారు చేయించమని అడిగానా, ఏమన్నా అడిగానా చెప్పండి? మీరు పెట్టింది ఏదో తిన్నా, నా జీతం అంతా మీ చేతికిచ్చా, ఏం చేస్తున్నావు ఏంటి అని నేను ఎప్పుడు అడగలేదండి కదా. నేను ఎప్పుడు నాకేమన్నా కావాలని అడగను, కానీ ఇప్పుడు అడుగుతున్నానండి. ఏమండి కొంచెం ఆ చుట్ట మానేసేసి ఏసై నమ్ముకోరండి, ఇద్దరం కలిసి బతికామండి ఇంతకాలం, ఆరుగురిని పిల్లలు కన్నా ఇంతవరకు పెంచాము అండి. మీరు నరకంలో నేను పరలోకంలో ఉండలేమండి. దయచేసి నాతో పాటు పరలోకానికి వస్తానని మాట ఇవ్వండి. ఆ చుట్ట మానేసేస్తానని, మందిరానికి వెళ్తానని, దేవుణ్ణి నమ్ముకుంటానని, మారు మనసు పొందుతానని నాకు మాట ఇవ్వండి, నేను నిన్నేం అడగలేదు. అప్పుడు ఆయన మోషే గారు అన్నారంట, అమ్మా నువ్వు ఇప్పటివరకు నన్ను ఏం అడగలేదు, ఈరోజు కూడా నీ కోసం ఏం అడగట్లేదు, నా ఆత్మరక్షణ కోసమే అడుగుతున్నా. నాకు అడ్డుగా ఉన్నాయని తీసేస్తానని చెవిలో ఉన్న చుట్ట తీసి కాలు కింద పడేసి నమిలి నలిపేసి, ఇంకిప్పటి నుంచి నా నోట్లో చుట్ట పెట్టను, మందిరానికి వెళ్తా, దేవుణ్ణి నమ్ముకుంటా, పిల్లల్ని జాగ్రత్తగా చూస్తా, మన ఇద్దరం అక్కడ కలుసుకుందాం మరలా. ఇంకా వేరే మాట లేదమ్మా సంతోషమ్మా, వేరే మాట లేదండి, ప్రభు వచ్చే టైం అయిపోయింది. మాట ఇచ్చాడట. మాట తీసుకున్న తర్వాత పిల్లలందరినీ పిలిచి ముద్దు పెట్టుకుందంట. 11 అవుతుండగానే వాళ్ళకేం కనపడట్లేదు, కానీ అదిగో పెంకుటిల్లంట వాళ్ళదప్పుడు, అదిగో ఆకాశం తెరవబడింది, పైకప్పు కూడా ఓపెన్ అయిపోతుంది, ప్రభువు తెల్లని వస్త్రాలు తీసుకొని రథంలో దిగి వస్తున్నాడు, దేవదూతలు వస్తున్నారు, నన్ను తీసుకెళ్ళిపోతున్నారు, వెళ్ళొస్తానమ్మా అని కళ్ళు మూసుకుందంట. అదే ఆమె చావు. తర్వాత మోషే తాతయ్య పెద్ద సేవకుడైనాడు, మా ఊరు వచ్చి వాక్యాలు చెప్పాడు. వాళ్ళ పిల్లలు డాక్టర్లు, ఎండిఓలు, డిఈఓలు, వాళ్ళ ఆరుగురు పిల్లలు ఆరుగురు గొప్ప పొజిషన్స్ లో ఉంటూ గొప్ప సేవ కట్టినారండి, గొప్ప సేవ కట్టారు. ఆ సేవలో రక్షించబడిన వ్యక్తి వచ్చి వాక్యం చెబితే నేను రక్షించబడ్డాను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి.
ఎంతో మందికి పోషకులైనారు, లెక్చరర్స్, డాక్టర్స్, హెల్త్ ఆఫీసర్స్. దేవుడు ఎవరిని వదిలిపెట్టలా? వదిలిపెడతాడా? దేవుడు వదిలిపెట్టడు. విశ్వాసం ఉందా నీకు? ప్రార్థన ఉందా నీకు? ప్రభువు మీద ఆధారపడే స్థితి ఉందా? మరణాన్ని ధైర్యంతో ఎదుర్కోగలవా? మరణ భయములను తొలగిస్తాడు దేవుడు. అర్థమవుతుందా? కాబట్టి మరణ భయమును దేవుడు తీసివేస్తాడు.